ఆ తర్వాత నిరుద్యోగ భృతితో బతికేసి, ఆ తర్వాత పెన్షన్తో ఎల్లదీస్తే అయిపోయా పాడు జీవితం. కరెక్టా కదా? ఓ పెద్ద ఎవరన్నా ఏమన్నా కష్టపడి సంపాదించి కట్టుకుపోయేది ఏమన్నా ఉందా? తీసుకుపోయేది ఏమన్నా ఉందా? లేదు కదా. అవునా? ఎంత పెద్ద బిలియనీర్ అయినా కూడా వెంట తీసుకెళ్లేది ఏమీ లేదు. మరి అట్లాంటప్పుడు ఎందుకబ్బా ఈ పాడు కష్టం? అవునా? పేదోడు తీసుకెళ్ళలేడు, ధనికుడు తీసుకెళ్ళలేడు, సంపన్నుడు తీసుకెళ్ళలేడు. కరెక్టే కదండి? అయినా మరి ఎవడు తీసుకెళ్ళినప్పుడు తాపత్రయం అంతా దేనికి? ఎవడు తీసుకెళ్ళలేడు. కానీ ఎవడైనా ఏం చేయాలి? ఆ వచ్చేదేదో మన చేతులకు వచ్చి ఆ పోయేదేదో మన చేతుల్లోంచి పోయింది అనుకోండి. కరెక్ట్ కదా? అదే జీవితం, అంతకు మించి ఏం లేదు. కరెక్టా? నువ్వు ఎంత కోట్లు సంపాదించినా అది ఏం తీసుకుపోవు, కానీ 10 రూపాయలు సంపాదించినోడు కూడా ఏం తీసుకుపోడు. మరి డిఫరెన్స్ ఏంటి లైఫ్లో? నా కోట్లు సంపాదించినోడు ఏం చేసిండు? వాడి చేతులతో సంపాదించి వాడి చేతులతో ఖర్చు పెట్టడం వల్ల వాడు తృప్తికరమైన జీవితాన్ని అనుభవించండు, అంతే. కరెక్ట్ కదా? ఆ వచ్చేదేదో నీ చేతిలోకి వచ్చి పోయేదేదో నీ చేతుల్లోంచి పోతే అయిపోయి. కరెక్టా? లేకపోతే ఈ కష్టపడుడు ఎందుకు, రేయంబవులు చదువుడు ఎందుకు? కరెక్టా కదా? ఇదంతా ఎందుకు? నిజంగా ఏమైనా తీసుకుపోతామా మనం? ఏం తీసుకుపోం. ఎంతమంది బాబాలు, ఎంతమంది ఇంకా ప్రవచనాలు చెప్పేటోళ్ళు ఎంత ఇదే చెప్తారు. కానీ అసలు సారాంశం అంతా ఏముంది? నిజంగా ఒక మనిషి జీవితం అంటే ఏంటో తెలుసా? ఆర్థిక జీవితమే. ఇది అసలైనటువంటి జీవితం. కరెక్ట్ కదా? సన్యాసి జీవితం కాదు కదా. దేశం మొత్తం మీద సన్యాసులే ఉన్నారనుకోండి, దేశం ఎందుకు పాడుగాను, హిమాలయాలు చాలు. కరెక్ట్ కదా? ఆ గుట్టల మీద ఎక్కడో ఒక దగ్గర యాడనో ఒక దగ్గర కూర్చుంటాడు, 4 రోజులు అలా కళ్ళు మూసుకుంటాడు, అటే మూసుకుంటాడు, అయ్యే బాయ్ అంతటితో అయిపోతది కదా. మరి అట్లాంటి దానికి ఎందుకు ఇదంతా అంటే ఆర్థిక జీవనమే నిజమైనటువంటి జీవనం, ఆర్థిక స్వతంత్రమే నిజమైనటువంటి స్వతంత్రం. రాజకీయ స్వతంత్రమో ఇంకో స్వతంత్రమో ఇంకో స్వతంత్రమో చాలా మంది చాలా చాలా మాటలు చెప్తారు, స్పీచ్లు ఇస్తారు. కానీ ఒరిజినల్ గా ఒక వ్యక్తికి స్వతంత్రం వచ్చింది ఎప్పుడంటే ఆర్థిక స్వతంత్రం వస్తేనే నిజమైన స్వతంత్రం వచ్చినట్టు. అది పురుషులైనా లేదా స్త్రీలైనా. అవునా? 25 ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళ తల్లిదండ్రులను డబ్బులు అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తే అలాంటప్పుడు అది స్వతంత్రమా? అది స్వతంత్ర భారత కాదు. నీవు నువ్వు సంపాదించుకోగలిగి నువ్వు ఖర్చు పెట్టుకోగలిగిన రోజు అది నిజమైనటువంటి స్వతంత్రం. కరెక్ట్ కదండి? అవునా? ప్రతిదానికి భర్తను అడిగేటటువంటి జీవితం అది నిజమైన జీవితమా? కాదు కదా. అదే మనకే శాలరీ ఉందనుకోండి, ఆడి బర్త్డే వస్తే ఓ గిఫ్ట్ ముఖాన కొడితే కరెక్టా కదా? ఇదే కదా, వాడి హ్యాపీ, మనం అంతకంటే హ్యాపీ. కరెక్టా కదా? దాతృత్వం అనేది, దాతృత్వం అంటే దానగుణం.
అవునా? అది సంతోషాన్ని ఇస్తుందా ఇవ్వదా? ఇప్పుడు ఆకలిగా ఉన్నటువంటి వాడికి మీరు ఒక పూట భోజనం ఇచ్చారనుకోండి, సంతృప్తి అనిపిస్తుందా లేదా? అలా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అడుక్కునే వాడికి ఓ 10 రూపాయలు ఇచ్చిర్రు అనుకోండి, 2 నిమిషాలు మస్తు బ్రీత్ వస్తుంది. కరెక్టా కదా? వస్తుందా లేదా? తృప్తి వస్తుందా లేదా? అలాంటి తృప్తి పొందాలి అంటే ప్రతి వ్యక్తి ఆర్థిక స్వతంత్రాన్ని పొందాలి. అది పొందాలి అంటే నిరుద్యోగ భృతి గురించి పోరాడకూడదు. కరెక్టా కదా? నిరుద్యోగ భృతి ఏమీ లేదు ఏమీ లేదు అనటంలో ఫస్ట్ అర్థం లేదు. కరెక్ట్ కదా? మనం నిరుద్యోగ భృతి కాదు అడగాల్సింది, ఉద్యోగం అడగాలి. మనం అడగాల్సింది ఏంటిది? ఉద్యోగం అడగాలి. ఆ నిరుద్యోగ భృతి అంటే నువ్వు దేనికి సిద్ధపడినట్టు? నిరుద్యోగిగా ఉండటానికి సిద్ధపడినట్టు అయిపోయాయి, ఇంకేముంది? కరెక్ట్ కదా? అదే అసలు మనిషికి 21 సంవత్సరాలు రాగానే, జస్ట్ పీజీ అయిపోగానే లేదా డిగ్రీ అయిపోగానే ఉద్యోగం ఎందుకు కల్పించదు ప్రభుత్వం? కల్పించాలి. అది ప్రైవేట్ సెక్టారా, పబ్లిక్ సెక్టారా, లేదా నేరుగా ప్రభుత్వ ఉద్యోగం అనేది వేరే విషయం. కరెక్ట్ కదా? ఈ వేతనాల మధ్య వ్యత్యాసం లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగం కోసమే ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏం లేదు కదా. ప్రైవేట్ సెక్టార్ లో వేతనాలు తక్కువ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగం బెటర్ అనుకుంటున్నాం. కానీ అదే ప్రైవేట్ సెక్టార్ లో ఎక్కువ వేతనాలు ఉన్న చోట గవర్నమెంట్ ఉద్యోగాన్ని వదిలేసి ప్రైవేట్ వైపు పోవట్లేరా? కరెక్ట్. నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కొంతమంది ఐఏఎస్లు కూడా ఐఏఎస్ కు రిజైన్ చేసి ఆ తర్వాత పెద్ద పెద్ద కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి అట్లాంటి వాటికి. అక్కడ మనిషికి ఆదాయమే చాలా కీలకం. కాబట్టి నిజమైన స్వతంత్రం అంటే ఆర్థిక స్వతంత్రమే. నిరుద్యోగ భృతి ఇచ్చారా లేదా క్వశ్చన్ అయితే ఇచ్చారు, భృతి ఇవ్వలేదు. కానీ ఆల్రెడీ ఒక ఎగ్జామ్ లో నిరుద్యోగ భృతి మీద ప్రశ్న వచ్చింది. నిరుద్యోగ భృతి ఎంత ఇస్తున్నారు అని. ఎంత ఇచ్చుడు ఎక్కడిది రబై, ఇంతవరకు ఇయ్యనే లేదు. కరెక్ట్ కదా? ఈలోగా ఏం చేస్తున్నారు? పెన్షన్ వయసు తగ్గిస్తున్నారు. పెన్షన్ వయసు ఏం చేస్తున్నారు? తగ్గిస్తున్నారు. కరెక్ట్ కదండి? సో తెలంగాణలో ఏం చేశారు? ఇంతకుముందు 60 ఉన్న దాన్ని ఏం చేశారు? 57కు చేశారు. ఫ్యూచర్ లో ఏపీలో 45 సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఎందుకంటే 45 లోపల 35 దాటిందనుకో నిరుద్యోగ భృతి ఇస్తారు, ఓ 10 ఏళ్ళు అయిన తర్వాత పెన్షన్ ఇస్తారు. ఈ జీవితం అంతే, పోవటమే, ఇంక అంతకు మించి ఏం లేదు. ఇక స్వతంత్రం ఎక్కడుంది? స్వతంత్ర భారత్కి 75 సంవత్సరాలు వచ్చినా ఈ అర్థం లేని పదాలు. నిజమైన స్వతంత్రం ఎప్పుడు వస్తుంది అంటే ఆర్థిక స్వతంత్రం ఉన్నప్పుడే. రథం నిరుద్యోగ.